నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మనం పేరు ప్రఖ్యాత పెరిగి ఉన్న స్థాయిలో ఎదగాలంటే ఆ పాదుక స్తోత్రం చదవాలి అంటారు. అసలు దాని విశిష్టత, ఏ సమయంలో చదివితే మంచిది, ఏ విధంగా చదవాలంటారు?
ఇది మన వాళ్ళు చెప్పడంలోగా అందరికీ తెలిసిన అర్థం ఏమిటంటే, పాదుకలు అంటే గురు పాదుకలు, గురువు గారు అని, లేదా శివాలయంలో కిరీటం పెట్టారు, I mean అదేమంటారు, శటకోపం పెట్టారు, అక్కడ పాదుకలు పెడతారు.
గో శతగోపం.
ఇలాంటి పాదుక అని చెప్తున్నారు. మరి చెప్తున్న వాళ్ళకి ఇంకో రహస్యం తెలుసో తెలియదో తెలియదు. విజయనగర సామ్రాజ్య సమయం లోపల అప్పయ్య దీక్షితుల వారని, వేదాంత దేశికులని ఇలాంటి పెద్దలు ఉండేవారు. వేదాంత దేశికులైతే తిరుపతిలో చాలా ప్రసిద్ధి, ఆయన గ్రంథాలు దొరుకుతాయి. ఆయన దగ్గరికి ఎవరో వచ్చి, నేను వెయ్యి శ్లోకాలు రాశానే రాత్రి రాత్రి కూర్చుని అన్నట్ట. సంతోషం బాబు అన్నారు. అంటే చూసి, ఆహా మీరు రాయగలరా అన్నట్టు అవుతాడు. కథ కథ కొద్దిగా మారుస్తున్నాను నేను, దాని దేవుని చూద్దాంలే అన్నాడు. మర్నాడు అయ్యేసరికి వెయ్యి శ్లోకాల గ్రంథం రాసిపెట్టారు అక్కడ. ఏం శ్లోకం అది? పాదుకా సహస్రం.
పాదుక సహస్రం,
భగవంతుడు ధరించే పాదుకల మీద వెయ్యి శ్లోకాలు.
వెయ్యి శ్లోకాలు.
ఎన్ని కథలు తీసుకురావాలండి. కానీ ఆ పాదుకల మీద ఎంత గొప్పగా చెప్పారంటే సన్నివేశాలు. అసలు పాదుకలకి దండం పెట్టడానికంటే ముందు భరతుడికి దండం పెట్టండి అయ్యా అన్నారు ఆయన. పాదుకల్ని కూడా సింహాసనం మీద కూర్చోబెట్టచ్చు అని చెప్పి భరతుడి దగ్గరే మొదలైంది. అంతవరకు ఎవరు లేదా అంటూ మొదలుపెట్టి ఇలాంటి దాంట్లో ఒక చోట ఓ శ్లోకం ఉంది, అది నిజంగా చాలా మంచి శ్లోకం. ఏమిటది? అధరీకృతోపి మహత తమేవ సేవేత సాదరం భూష్ణు. బాబు, నీ అధికారి ఉన్నాడు, నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నీ తప్పు లేకపోయినా ఇబ్బంది పెడుతున్నాడు, తొక్కేస్తున్నాడు, నీకంటే తక్కువ అని ఎక్కడో కూర్చోబెడుతున్నాడు, నిన్ను పక్కే తీసేస్తున్నాడు. అధరీకృతోపి, వాడు తెలివి తక్కువవాడు కాదు, తెలివి ఉన్నవాడే వాడు అధికారి. కానీ ఎందుకో మనసులో తోడు పడిపోయింది ఆ భావం. అధరీకృతోపి ఎందుకని? హనుమంతుడు లాంటి వాడుంటే రావణాసురుడు ఏమన్నాడు తెలుసా? నేను కిష్కింద చాలాసార్లు వెళ్ళాను, ఇతను ఎప్పుడు చూడలేదే అన్నట్టు. అన్ని వందల సార్లు అంటే పేరు లేదేం అదే పద్ధతి అలా అవుతుంది ఒక్కోసారి. అంచేత అధరీకృతోపి మహత తమేవ సేవేత సాదరం భూషణు. అతడి సేవ మాత్రం వదిలిపెట్టకు నాయనా.
ఇవాళ కాకపోతే రేపు ఎప్పుడు ఎక్కడొక్కడ తగిన సమయంలో నీకు గుర్తింపు వస్తుంది, లాభం వస్తుంది.
హ్మ్.
ఎలా గురువుగారు అన్నట్టు శిష్యుడు. అదరీకృతోపి మాత తమేవ సేవేత సాదరం భూష్ణు. ఎందుకంటావా, అలభత సమయే రామాత్ పాదాక్రాంతావపి పాదుకా రాజ్యం.
హ్మ్.
పాదాల కిందే పడుండాల్సి ఉంటుంది. అది పాదాక్రాంతావపి, పాదాల కిందే పడుండాలి. అది సమయే, సరి అయిన సమయం లోపల అలభత రామాత్ రాజ్యం, రాముడి నుంచే రాజ్యం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకెంతకంటే ఉదాహరణ, అక్కడ పాదుకలంటే చాలామందికి తెలియని రహస్యం ఏమిటంటే, రాముడు వేసుకెళ్ళిన పాదుకలే పీక్కుపోయాడు భరతుడు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. అది కాదు.
కాదు, రాముడు చెక్కు చెక్క పాదుకలే వేసుకెళ్ళాడు.
ఓకే.
కానీ పట్టాభిషేకం చేసినప్పుడు పాదుకలు కొత్తవి చేయిస్తారు, బంగారంవి.
హ్మ్. ఆహా! బంగారు.
అది కూడా దశరథుడు చేయించి పెట్టాడు.
హుహు.
అవన్నీ ఉన్నాయి అక్కడ.
హ్మ్.
రాముడు వనవాసానికి వెళ్ళిపోయాడు. భరతుడు తిరిగి వచ్చాడు. వాటిని దండం పెట్టి, నేను రాజుని కాదు, ఆయన రాజు.
దండం పెట్టి. హ్మ్.
ఆయన కాకపోతే ఆయన కాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటాను, ఆయన లేకపోతే కాళ్ళు దొరక్కపోతే పాదుక.
హ్మ్. హ్మ్.
అందుకనే అన్నాడు, పాదుకలు పట్టుకెళ్ళి ఆరురోహ స్వామి, ఆ పాదుకలు పక్క పెట్టి ఏ దండం పెట్టును, పాదుకలు ఎక్కువ అవి నేను పెట్టుకుంటా అన్నాడు.
హ్మ్.
ఆ పాదుకల గొప్పతనం ఏమిటో తెలిసిన ఇప్పుడు ఎవరి మాట నెగ్గిందండి? రాముడి మాట నెగ్గిందా, భరతుడి మాట నెగ్గిందా? భరతుడే అన్నాడు నాకు అక్కలేదు.
భరతుడే.
రాముడుట ఏడుస్తూ ఇంటి లోపల వెళ్ళాట, భరతుడు సంతోషంగా రథం ఎక్కట.
హ్మ్.
ఇది ఎక్కడ భరతుడు ఏడుస్తూ తిరిగి రావాలి కాదు, రాముడు ఏడుపు ఎందుకో తెలుసా?
హ్మ్.
ఈనాళ్ళు నా మాట ఎవడు కాదనలేదు, మొదటిసారి కాదన్నాడు అని.
<chuckles> హ్మ్.
అంతేకాదు, అయ్యో భరతుడు ఎంత కష్టపడతాడు అని ఏడ్చాడు. భరతుడు ఎందుకు సంతోషపడ్డాట? అమ్మయ్యా బతికిపోయాను, నాకు రాజ్యం అక్కర్లేదు, రాముడి రాజ్యం.
హ్మ్.
ఇదిట వాల్మీకి శ్లోకాలు తమాషాగా ఉంటాయి.
హ్మ్.
ఆరురోహ రథం హృష్ట రుదన్ ప్రవేశ కుటీం.
హ్మ్.
ఇది విశేషం. అంచేత పాదుకలు అన్నవి అలాంటిది. అలాంటి పాదుకలకి నమస్కరించండి.
హ్మ్.
మీకు ఓపిక ఉన్నట్టయితే వెండి పాదుకలు దొరుకుతాయి, చిన్న చిన్నవి, అంటే ఒక రెండు సెంటీమీటర్.
హ్మ్. హ్మ్.
మరీ బొత్తిగా చేయమన్నామని చెప్పి ఓ ఫుట్ ఉన్నది పెట్టుకోకండి, అలా చేయకండి.
<chuckles> చాలా చిన్న.
చేసుకుని పూజ అయిపోయిన తర్వాత, అదే పని అయిన తర్వాత ఈ పాదుకలు జాగ్రత్తగా ఓ సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి.
హ్మ్.
వాడు సెకండ్ హ్యాండ్కి అమ్మేస్తారేమో చూసుకోండి.
<chuckles>
అలాంటిదైతే హాయిగా మీరేం చేయాలి, దగ్గరగా ఉన్న దేవుడి గుళ్ళో ఆ పాదుకలు వేసేయండి.
ఓకే.
లేదంటే చాలా రోజులు పూజ చేసే కదండి అంటారా, దేవుడి దగ్గరే అట్టే పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
రోజు పసుపు కుంకుమ వేస్తుండండి దాని మీద.
హ్మ్.
అతను ఊరెడుతున్నారు అనుకోండి, నవధాన్యాలు పట్టుకొచ్చి జల్లండి దాంట్లోనూ, క్షేమం కలుగుతుంది, మీకు ప్రమోషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రకృష్టమైన మోషన్, ప్రమోషన్ అంటారు దాన్ని.
హ్మ్.
అతను కానీ ప్రమోషన్ అంటే ఋగ్వేదంలో వేరే అర్థం ఉందమ్మా, ప్రాణం మీదకి వచ్చేదని. ఉద్యోగ స్థాయి పెరిగొద్దీ మేము టెన్షన్ పెరుగుతుంది కదమ్మా, అది అర్థం అనమాట.
అవును. ఓకే.
అంచేత ఇది మన ప్రకృష్టమైన మోషన్గా తీసుకుందాం, అది ప్రమోషన్ వస్తుంది, మంచిది, అది చేసుకొని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది పాదుక లేదు గురు పాదుక చెక్క తెచ్చుకుని గురుగారితో అది పెట్టుకో, తప్పేమీ లేదు, అది విశేషం.
పెట్టే హుహు.
అంతే తప్ప బాటాలో కొనుక్కుని ఐదు వేలు అది పూజ చేయకండి దయచేసి, అవి పాదుకలే, అది సంగతి.
<chuckles> ఓకే.
బంగారము కానీ వెండి కానీ తప్పితే రాగి లేదా చెక్క చేసుకోవచ్చు.
వెండివి గాని చెక్కవి. హ్మ్.
ఇది బంగారము వెండి అయితే మాత్రమే ఒక సెంటీమీటర్ రెండు సెంటీమీటర్ కంటే పెద్దది వద్దు, డబ్బులు అవుతాయని కాదు, ప్రాణ ప్రతిష్ఠ చేయాలి.
పెద్దది అవసరం.
రోజు నైవేద్యాలు చాలా ఉంటాయి దానికి, గమనించండి.
హ్మ్.
ఇది పాదుకా సహస్రంలో ఒక శ్లోకం. మళ్ళీ ఒకసారి శ్లోకం చదివేస్తాను.
ఓకే గురుగారు.
అధరీకృతోపి మహత తమేవ సేవేత సాదరం భూష్ణు అలభత సమయే రామాత్ పాదాక్రాంతావపి పాదుక రాజ్యం. అది విశేషం.
ఓకే గురుగారు. చాలా చక్కగా చాలా నీట్‌గా తెలియజేశారు. ధన్యవాదాలు.